ఎక్కడుందమ్మా పాము?
లోపల ఉంది, లోపలికి.
ఎవరిచ్చారు నెంబర్?
మల్లయ్య గారు
ఓకే.
మా వాళ్ళే, ముసలమ్మ వాళ్ళ కొడుకు. మేమే ఫోన్ చేసి చెప్పినాం.
చూడండి ఫ్రెండ్స్, పాముని పడుతున్నాం ఈరోజు.
సుత్తలు పట్టండి.
ఇది వేపకుంట్ల గ్రామం. చూడండి, ఇక్కడ స్విచ్ బోర్డ్ లో పాము దూరి ఇరుక్కుపోయింది అన్నమాట. అంటే ఆ లోపలికి పోదాం అనుకుంది వెచ్చగా చలిలో, అది సగానికి పోగానే ఇరుక్కుంది.
రావట్లే. ఆ, ఆ,
చూడండి ఎలా ఇరుక్కుంది. నా పేరు మస్తాన్ స్నేక్ క్యాచర్. నా number nine triple six four six nine two double zero. ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ పాములు వచ్చినా నాకు ఫోన్ చేయండి, వచ్చి పట్టుకుంటాను. ఇప్పుడు ఈ పాముని పట్టబోతున్నాం చూడండి.
ఆ,
పెదనాన్నకి ఫోన్ చేయరా వస్తాడు.
ఇది చాలా నొప్పి మీద బాధ మీద ఉంటది పట్టేటప్పుడు, ఎందుకంటే ఇరుక్కుపోయింది కాబట్టి.
ఆ, ఆ.
చూడండి, దీన్ని ఇప్పుడు పట్టబోతున్నాం.
లక్ష్మీ రమ్మను.
ఇది బయటకు వచ్చేసింది.
పట్టు పట్టండి, రండి. ఆ,
కోడె త్రాసు అంటారు దీన్ని,
ఆ, కోడితాసే.
కోడె త్రాసు.
కోడతాసే
పట్టేటోళ్ళు వచ్చిరా? అచ్చా అచ్చా, ఓకే.
మరి నీ కోసం అయితే నువ్వు లేవు.
నేను ప- పనికి పోయినా కొంచెం.
అయినా ఆడన్నా కొట్ట అయిపోయిందో కాదో మీరు అని.
కాదు కాదు కాదు, కొట్టేది కాదు, కొట్టేది కాదులే.
అది మీకు కొట్టేది కాదయ్యా, అందుకే ఇక మరి చిన్నవాడికి ఫోన్ చేస్తే ఫోన్ చేసి చెప్పి.
అయిపోయి పడక పడికాలు పట్టుకోండి. ఓ ఎలకలు పట్టు
ఎలక తిన్నది అది.
ఎలకని తింటుంది అందుకే.
అక్కడ పట్టుకుంటే అయిపోయిందిరా అక్కడ.
చూడండి ఎంత పెద్దగా ఉంది పాము. ఈ కలర్ ఉండదు. చూడండి, ఇక్కడో చుక్కుంది, ఎక్కడో చుక్కుంది, ఎక్కడో చుక్కుంది.
ఉమ్.
ఇది చాలా వెరైటీ పాము
ఆ.
కృష్ణ పాదాలు అంటారు,
అన్నమాట.
ఏదయ్యా చూపి అయ్యా.
వెరైటీ పాము అంట.
ఇగో పాదాల మధ్యలో చుక్కలు ఉన్నాయి.
ఆ.